అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు కలిపి పడట్లేదు. చాలామంది అనుకుంటూ ఉండొచ్చు రెండు కలిపి 7000 రూపాయలు వస్తాయేమో అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 2000 రూపాయలు 20వ విడత. ఇట్లా వేరువేరుగా పడుతున్నాయి. అన్నదాత సుఖీభవ మెసేజ్ వేరుగా వస్తుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మెసేజ్ వేరుగా వస్తుంది. మరి ఇట్లా రెండు రకాలుగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి చాలామంది కొంతమంది మాకు పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయని కొంతమంది చెప్పారు, అలాగే కొంతమంది మాకు అన్నదాత సుఖీభవ పడ్డాయని చెప్పారు. కానీ ఇక్కడ రైతన్నలు గమనించాల్సింది ఏంటంటే ఇంకా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ కాలేదు. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న శనివారం రోజున ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని వీరాయపాలెంలో ఆయన రైతులతో ముఖాముఖి పొలాల దగ్గర కూర్చొని ఆయన అక్కడ డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి అక్కడ డబ్బులు విడుదల చేస్తే ప్రకాశం జిల్లా వారికి పడతాయని నేను గతంలో కూడా చెప్పాను. మరి ప్రకాశం జిల్లాలో కొంతమందికి అక్కడక్కడ కూడా డబ్బులు పడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకాశం జిల్లానే కాకుండా మిగిలిన చోట్ల కూడా అక్కడక్కడ మనకు డబ్బులు పడ్డాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాదాపు 49 లక్షల మందికి డబ్బులు వేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి 49 లక్షల మందికి డబ్బులు వేయాలంటే ఒక్క రోజులో వేయలేం కదా. మరి నిన్న ఆదివారం వచ్చింది, మరి ఆదివారం కూడా డబ్బులు పడలేదు. మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పిఎం కిసాన్ డబ్బులు ముందుగా పడుతున్నాయి, కానీ అన్నదాత సుఖీభవ అనేది ఇంకా సరిగ్గా పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి పడడం లేదు. మరి ప్రభుత్వం తాజాగా చెప్పిందంటే ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఈ నెల చివరి వరకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీరు చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఏం చేసుకుంటే డబ్బులు తొందరగా వస్తాయి, ఏ అకౌంట్ ఉంటే తొందరగా వస్తాయి అనేది, అలాగే ఈ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో మనకు డబ్బులు అయితే ఒక 3 జిల్లాలు అనుకుంటాను. ఈ 3 జిల్లాల్లో కూడా అది కూడా కొన్ని సెలెక్టెడ్ నియోజకవర్గాల్లో మాత్రమే డబ్బులు పడట్లేదు. అది ఎందుకు పడవు ఏంటనేది కూడా నేను చెప్తాను. మరి ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, అలాగే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తుందో రాదో అనేది మీ ఫోన్లోనే మీరు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా నేను ఇక్కడ సమాచారం అనేది పూర్తిగా సేకరించాను. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందిస్తాను. ఒకవేళ ఇప్పటికీ మీకు ఏదైనా సమస్య ఉంటే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి, మరి డబ్బులు ఎలా మీరు సమస్య పరిష్కరించిన 48 గంటల్లోనే మీకు డబ్బులు అయ్యే అవకాశం, డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలా చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడ ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి.
అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన ఇప్పుడే నొక్కండి, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఎదురుగా. దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా 7000 రూపాయలను శనివారం అంటే 2వ తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు అనేది విడుదల చేసినటువంటి రోజే చాలామంది రైతులకు పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయి. అన్నదాత సుఖీభవ డబ్బులు ఒకరికో ఇద్దరికో పడితే పిఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయలు చాలా మందికి పడ్డాయి. మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా ఆల్రెడీ కామెంట్స్ కూడా చేశారు, మాకు డబ్బులు పడ్డాయి, అన్నదాత సుఖీభవ పడలేదని. మన వాళ్ళందరికీ కూడా చెప్పేది ఒకటే, నేను ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, కంగారు పడొద్దు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో 49 లక్షల పైగా రైతులకు డబ్బులు జమ కావాల్సిందనమాట. మరి ఒక్క రోజులో డబ్బులు అయితే జమ అయిపోదు, ప్రభుత్వం విడుదల చేసింది. మరి డబ్బులు అనేది ఇప్పుడు క్రమంగా క్రమంగా జమ అవుతాయి. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీరు చెక్ చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా చెక్ చేసుకుని మీకు రెడీగా ఉంది అనుకుంటే మీకు డబ్బులు ఒకరోజు ఇలాగో అలాగో డబ్బులు పడతాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే ఉండదు. ముఖ్యంగా రైతులు చూసుకోవాల్సినటువంటి ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే ముందుగా ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తరపున ఒకవేళ ఇంకా ఎవరికైనా సరే పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ పడలేదు అని అనుకుంటే డబ్బులు పడతాయి మీకు. మీరు ఇవి చెక్ చేసుకోండి ఒకసారి, మీరు అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది ముందుగా చెక్ చేసుకోవాలి. మీరు నేను గతంలో కూడా చాలా వీడియోల్లో చెప్పాను, అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి అని చెప్పాను. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అని చెప్పుంది. మరి ఆ వెబ్సైట్ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు, ఏపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి జాబితాలోకి. అక్కడ చెక్ చేయాలి. మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఏమవుతుందంటే మీకు అక్కడ డీటెయిల్స్ అనేటివి కనిపిస్తాయి. ఇక్కడ ఒక మన సబ్స్క్రైబర్ ఒక రైతన్న అడిగారు, మనకు ఆల్రెడీ మాకు ఎంఏఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉంది, మరి ఇనెలిజిబుల్ అని చెప్పి ఉంది, మాకు డబ్బులు వస్తాయి రావు అని అడిగారు. అటువంటి వారికి డబ్బులు రావు. మీరు ఏం చేయాలంటే, మీరు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి, ఈకేవైసీ not done అని చెప్పి, not in household mapping అని చెప్పి, ఎంఏఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి నేను గతంలో చాలాసార్లు చెప్పాను. ఈ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఒకసారి మీ యొక్క ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మీ వెబ్ల్యాండ్లో మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని చెప్పాను. మరి ఈ ప్రాబ్లం ఉంటే కనుక అలా చేసుకోండి. ఈకేవైసీ లేకుండా ఉంటే వెంటనే కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి, లేదా మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చొని ఈకేవైసీ చేసుకోండి. ఇవన్నీ కూడా నేను చెప్పాను గతంలో, చాలామంది రైతులు చేసుకున్నారు. మరి ఈ విధంగా ఫస్ట్ ముందుగా మీరు ఏం చేస్తారంటే ఎలిజిబుల్ లిస్ట్లో పేరుందా లేదో చెక్ చేసుకోండి. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫస్ట్ వచ్చే లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేయండి. మనకు కింద డీటెయిల్స్ అయితే వస్తాయి. అక్కడ ఎలిజిబుల్ అని చెప్పి ఉంటే కనుక మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. మరి ఈ విషయాన్ని రైతన్నులు చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ చెక్ చేసుకున్నట్లే పిఎం కిసాన్ కూడా చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది, అంటే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, అలాగే మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి మీతో పాటు మీ ఊర్లో ఎవరెవరికి పిఎం కిసాన్ డబ్బులు వస్తుందనేది కూడా అక్కడ జాబితాలో ఉంటుంది. అందులో కూడా పేరు చెక్ చేసుకుని ఇట్లా రెండు లిస్టుల్లో కూడా మీరు పేరు చెక్ చేసుకున్న తర్వాత మీరు చెక్ చేయాల్సినటువంటి రెండు ఉన్నాయి. మళ్ళీ కూడా ముందుగా మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి, మీరు ఎన్పిసిఐ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ముందుగా ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అందులోకి వెళ్ళి మీరు ఎక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద మనకు యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అక్కడ ఈకేవైసీ అనేది మనకు అయిందా లేదా అనేది చూపిస్తుంది. ఒకవేళ అయ్యుంటే అయ్యిందని చూపిస్తుంది, లేదంటే లేదని చూపిస్తుంది. మీరు అప్పుడు ఈకేవైసీ మళ్ళీ కూడా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది తప్పనిసరిగా చేసుకోవాలి ప్రతి రైతన్నకు కూడా. నేను మరీ మరీ చెప్పేది ఇదే, ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. నేను మీకు ఖచ్చితంగా చాలా సార్లు చెప్పాను నేను, ఎందుకంటే మన రైతన్నులందరికీ కూడా ఈ డబ్బులు రావాలని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను. మరి ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అంటే మరి ఏదో అనుకుంటారేమో మీరు, నేను చాలా వీడియోల్లో చెప్పాను గతంలో కూడా. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడమే ఎన్పిసిఐ లింకు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకుండా ఉంటే మీకు ఇక్కడ డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి మీకు ఇక్కడ డబ్బులు రావని చెప్పి మీకు కన్ఫర్మ్ అయితే కనుక మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇట్లా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని ఇవి చెక్ చేసుకోండి చాలు. మీకు డబ్బులు ఈ రోజు కాకపోతే రేపు పడతాయి. అంటే ఒకే రోజు వేయలేరు కాబట్టి రోజుకు ఒక 20 నుంచి 30 వేలు ఇట్లా డబ్బులు వేస్తూ వస్తుందన్నమాట రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా డబ్బులు విడుదలవుతాయి కాబట్టి టైం తీసుకుంటారు. టైం తీసుకుని మీకు డబ్బులు అయితే వేస్తారు. ఎవరు కూడా కంగారు పడద్దు. నేను చెప్పినట్లుగా ఇవి చెక్ చేసుకోండి. కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కింద ఉంటుంది డిస్క్రిప్షన్లో. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు వివరాలన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉండాలి, అలాగే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవి ఉంటే మీకు డబ్బులు పడడం ఎవ్వరు కూడా ఆపలేరు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి కంటిన్యూగా డబ్బులు పడతాయి. మరి వరుసగా ఈ వారంలో మళ్ళీ కూడా 3 రోజులు సెలవు వస్తుంది. మళ్ళీ అప్పుడు డబ్బులు వేస్తారా వేయరా అని చెప్పేసి కూడా మీరు అడగచ్చు. అప్పుడు కూడా మనకు నేను మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను మీ DERANGULA MAHESH channel ద్వారా. నేను ముందు వచ్చేటివన్నీ ముందుగానే ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. చాలామంది ఏమంటే DERANGULA MAHESH సరిగ్గా చెప్పట్లేదు అని అనుకుంటారేమో. మీకు నేను ఏవైతే ముందుగా జరుగుతాయో అవన్నీ కూడా నేను ఇక్కడ ప్రభుత్వం ఎప్పుడో అంటే సెప్టెంబర్లో ఇచ్చే పథకాల గురించి కూడా నేను ఇక్కడ చెప్తాను, ముందుగానే చెప్పేస్తాను. మళ్ళీ దాని ప్రకారమే మనకు అక్కడ అదే డేట్కు విడుదల అవుతాయి. కాబట్టి దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే కింద వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.